రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. నీవు దీని పట్టుకొని ఉండుటయు దానిని చేయి విడువకుండుటయు మేలు. దేవుని యందు భయభక్తులు గలవాడు వాటినన్నిటినీ కొనసాగించును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే సాధారణంగా మనకు ఏ పని చేస్తే లాభము, ఏ పని చేస్తే నష్టము అనేది అనేక సందర్భాల్లో తెలియకుండా ఉంటుంది. అది మన జ్ఞానానికి అందనటువంటిది. మనం ఏమనుకుంటాం, ఆశతో ఇలాగ పని చేస్తే నాకు లాభం వస్తుంది, ఈ యొక్క అడుగులో నేను ప్రయాణం చేస్తే నాకు మేలు కలుగుతుంది అనేటువంటి ఆలోచనతో మనుషులు వెళ్తూ ఉంటారు. అనేక మార్లు భంగపాటుకు గురి అవుతూ, అయ్యో ఇది కాకుండా వేరొక మార్గంలో నేను ప్రయాణం చేయాల్సిందే, నేను ఇలాంటి తప్పుడు నిర్ణయం తీసుకోకుండా ఉండాల్సిందే అని బాధపడుతూ ఉంటారు. అయితే మరి ఆ రీతిగా అనుకోవటానికి లేదు. ఎందుకంటే అది మనుష్య జ్ఞానం వల్ల, మనము సొంతంగా ఆలోచించడం వల్ల మనకు ఏర్పడినటువంటిది. అలాగా కాకుండా మనము సమస్తమును కూడా చక్కగా మనకు అనుకూలంగా మార్చుకోవాలి అంటే ఒక మార్గం ఉందంట. ఏంటది? దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే నీవు ఏది చేయాలి, ఏది చేయకూడదు, ఏ అడుగులో నీవు నడుచుకోవాలి, దేనిలో నీవు నడవకూడదు, ఏ మార్గాలు నీవు అనుసరించాలి, ఏ మార్గాలు నీవు అనుసరించకూడదు, ఏ నిర్ణయము నీవు తీసుకోవాలి, ఏది నీవు తీసుకోకూడదు, దేనిలో నీవు అడుగు పెట్టాలి, దేనిలో నీవు అడుగు పెట్టకూడదు, దేనికి నీవు సమీపంగా ఉండాలి, దేనికి నీవు దూరముగా ఉండాలి, ఇవన్నిటినీ ఎవరు చెప్తారంట? దేవుడు చెప్తాడు. ఎప్పుడు? ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు. నీవు ఇది పట్టుకోవటము, దాన్ని వదిలివేయటము నీకు చక్కగా తెలియపరచబడుతుంది దేవుని యొక్క పరిశుద్ధాత్మ జ్ఞానముతో. కాబట్టి మన యొక్క సొంత జ్ఞానంలో మనం తీసుకునేటువంటి ఏ నిర్ణయము కూడా మనకు లాభదాయకము కాకపోవచ్చు. అయితే దేవుని యొక్క శక్తితో, దేవుని యొక్క సామర్థ్యంతో, ఆయన యందు భయభక్తులు కలిగి నీవు నేను తీసుకునే ప్రతి నిర్ణయము కూడా మన మేలు కోసమే. అది మనకు ఏమాత్రము హాని చేయదు, కీడు చేయదు, మనలను అది కాపాడుతుంది. మనము పడిపోకుండా, తొట్టిల్లకుండా, ఇతరుల ముందు అవమానం పాలు కాకుండా అది మనలను కాపాడుతుంది. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట అనేది మనకు ఎంతో ప్రాముఖ్యమైన విషయము. అలాగ కలిగి ఉన్నప్పుడు నీవు ఏది చేయాలి, ఏది చేయకూడదు, దేనిని తలపెట్టాలి, దేనిని తలంచకూడదు, ఇవన్నీ కూడా నీ మాట, చేత, క్రియ, ఆలోచన, తలంపు, వీటన్నిటినీ దేవుని శక్తి ప్రభావితము చేసి నిన్ను సరైనటువంటి మార్గాలలో నడిపిస్తుంది. అందుకే నేను ఇది చెయ్యాలా వద్దా, నేను ఇది ప్రారంభించాలా వద్దా, నేను దీనిలో ముందుకు కొనసాగాలా వద్దా అనేటువంటి సందేహము వచ్చిన ప్రతిసారి దేవుని యొద్దకు వెళ్ళు, దేవుని యొక్క ఆత్మశక్తితో నింపబడు. దేవుడు నీకు స్పష్టముగా దానిని తెలియపరుస్తాడు. కాబట్టి ఎలాంటి శక్తి, ఎలాంటి సామర్థ్యము దేవుని వల్ల మాత్రమే సాధ్యమవుతుందన్న విషయాన్ని ప్రతి ఒక్కరూ జ్ఞాపకము చేసుకున్నప్పుడు మరి ఏ విషయంలో కూడా చింత నొందరు. ప్రతి విషయంలో, ప్రతి నిర్ణయంలో, వేసే ప్రతి అడుగులో దేవుణ్ణి ఆశ్రయిస్తారు. ఆయన యందు భయభక్తులు కలిగి నడుచుకుంట ద్వారా ప్రతి మానవునికి కలిగేటువంటి ధన్యత ఇదే. ఆయన తన యొక్క ఆత్మశక్తితో దానిని నెరవేరుస్తాడు, అది మనకు తెలియపరిచేలాగా చేస్తాడు. అప్పుడు సమస్త జ్ఞానముకు మించిన దేవుని సమాధానము మన యొక్క జీవితాలలో చక్కగా నెరవేరుతుంది. మరి ఇదే విషయాన్ని మనం అందరము కూడా జ్ఞాపకం ఉంచుకొని ప్రతి విషయంలో, మనం జీవితంలో తీసుకోబోయే ప్రతి నిర్ణయంలో, వేసే ప్రతి అడుగులో కూడా దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుకుందాము. ఆయన నిర్దేశించినటువంటి మార్గములలో మనం ప్రయాణిద్దాము. అప్పుడు సకలమైనటువంటి ఉపద్రవముల నుంచి మనము తప్పించబడి ప్రతి విషయంలోనూ మేలులు మాత్రమే మనము పొందుకుంటాము. మరి ఇలాగ మన అందరి జీవితాలు మారి మనము దేనిని చేయాలి, దేనిని చేయకూడదు, దేన్ని పట్టుకోవాలి, దేన్ని విడిచిపెట్టాలి అనే సమస్త జ్ఞానాన్ని దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ పొందుకొని నిరంతర ఆశీర్వాదకరమైన జీవితాలను జీవించుదురుగాక. ప్రార్థించుకుందాం. మహోన్నతుడైన గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు. ఇప్పటివరకు కాపాడిన విధానం బట్టి నీకే స్తోత్రాలు. ఇదిగో మరి నాయన, అద్భుతమైనటువంటి రీతిలో మీరు మా పట్ల చూపిస్తున్న వాత్సల్యతను బట్టి నీకే వందనాలు చెల్లించుకుంటున్నాం. నీ కృపతో భద్రపరిచినందుకు వందనాలయ్యా. మరి ఇదిగో నీ యొక్క కృపను బట్టి నాలుగు నెలల కాలాన్ని మాకు అద్భుత రీతిగా ఈ సంవత్సరంలో ముగించుకోవటానికి సహాయం దయచేశావు. ఈ నాలుగు నెలలు మీరు చేసిన ప్రతి గొప్ప కార్యము, ఆశ్చర్యకార్యము, అద్భుత కార్యములను బట్టి నీకే వందనాలు. మరి ఈ యొక్క ఐదవ నెలలో మొదటి దినమున ప్రవేశించి ఉన్నాము. ఇంకా నీ యొక్క కృప మా యెడల విస్తరింపజేసి ఆశీర్వదించండి. నీ నామాన్ని ఘనపరిచే వారంగా ఉండునట్లు సహాయం దయచేయండి. మాలో ఉన్న వ్యర్థతలన్నీ తొలగించండి. నీకు వ్యతిరేకంగా మాకు నీలో ఆయాసకరంగా ఉన్న వాటిని అన్నిటినీ తీసివేసి నీ చిత్త ప్రకారం మేము నడుచుకునేటట్లు నీవే కృప చూపవలసిందిగా వేడు.
నీ యొక్క మార్గాలను అనుసరించి నడుచుకొంచు నీవు చెప్పిన మేలైనది కీడైనది ఏదో దాన్ని ఎంచుకునేటువంటి శక్తి సామర్థ్యాలు నీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మేమందరము ఎల్లప్పుడూ పొందుకొని ఎల్లప్పుడూ మేలుకరమైన, ఆనందకరమైన, సంతోషకరమైన, శాంతికరమైన, సమాధానకరమైన జీవితాలు జీవించటానికి నీ కృపను మా ఎడల విస్తరింపజేయండి. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్క బిడ్డను స్వస్థపరచండి. ఎలాంటి అనారోగ్యమైనా దానిని ఇప్పుడే నజరేయుడగు యేసు నామమున బంధిస్తుండగా నీవే అద్భుతమైనటువంటి ఆరోగ్యములతో ప్రతి ఒక్క బిడ్డను నింపి వారి మరణకరమైన స్థితిలో నుంచి వారిని బయటకు రప్పించి నీవు రక్షించుకోవాల్సిందిగా వేడుకొంచున్నాం. నీకే స్తోత్రాలు. ఎవరెవరైతే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో ప్రతి ఒక్కరికి సమృద్ధినివ్వండి. శాంతి, సమాధాన సమృద్ధి నిరంతరము మా జీవితాల్లో ఏలుచుండునట్లు నీ చిత్తానుసారమైన జీవితాలు ప్రతి ఒక్కరూ జీవించే కృప మా అందరికీ అనుగ్రహించి ఆశీర్వదించి యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్.